జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ మార్కెట్ యార్డులో మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో మహాత్ముని జయంతి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, జాయింట్ కలెక్టర్ జాహ్నవి, పీలా గోవింద సత్యనారాయణ, బుద్ధ నాగ జగదీష్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఆపై మహాత్ముని విగ్రహానికి, లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం జాతిపితకు లాల్ బహదూర్ శాస్త్రికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, నేడు ప్రజాస్వామ్య విలువలు కాపాడే దేశాల్లో అతిపెద్ద దేశంగా మన భారతదేశం నిలిచిందన్నారు. ఇందుకు మహాత్ముని ఎంచుకున్న అహింసా మార్గమేనని ఈ సందర్భంగా గుర్తు చేశారు. నేటి యువత మహాత్ముని యొక్క స్ఫూర్తితో ముందుకు మెలగాలని కోరారు. ఒక ఉన్నత విలువలు కలిగిన మహోన్నతమైన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి అన్నారు. నేటి సమాజంలో రాజకీయ నాయకులకు ఆయన ఆదర్శమన్నారు. ఒక పేద కుటుంబం నుంచి పుట్టిన లాల్ బహదూర్ శాస్త్రి దేశ ప్రధానిగా ఎదిగారంటే అది మన భారతదేశంలో ఉన్న స్వేచ్ఛ, స్వాతంత్ర్యం యొక్క గొప్పతనమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో R T O Chinni Krishna, G V M C zonal commissioner D T Sriramamurthy, R I Ramesh, market committee కార్యదర్శి శకుంతల, మార్కెట్ కమిటీ సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇద్దరు జయంతోత్సవాలు ఈ రోజున మనం జరుపుకోవటం, ప్రజాస్వామ్యంలో స్వతంత్రం వచ్చాక ప్రజాస్వామ్య విలువలు కాపాడే దేశాల్లో అత్యంత పెద్ద దేశం భారతదేశం. ఈరోజు ఈ స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం ఒక స్వతంత్ర దేశంలో మన దేశం గర్వంగా భారతదేశం చెప్పుకోగలుగుతున్నాం అంటే స్వర్గీయ జాతిపిత బాపూజీ గారి పుణ్యఫలాలతో, వారి త్యాగ ఫలాలతో, వారితో పాటు లక్షలాది మంది త్యాగాలతో వచ్చినటువంటి స్వతంత్రం. ఒకవైపు ఆదర్శమూర్తిగా ప్రపంచ దేశాలన్నీ కూడా మహాత్మా గాంధీ గారి విధానాలు, విధి విధానాలు వారి పాఠ్యాంశాల్లో పెట్టుకొని ఇప్పుడు కూడా గాంధేయ పాలసీగా, గాంధేయ సిద్ధాంతాలుగా ప్రపంచ దేశ అధినేతలు ఎంతోమంది ఆచరిస్తున్నటువంటి సందర్భం మన ఎంత గర్వకారణం. మన దేశస్థుడు, మన నాయకుడు ప్రపంచ మన్ననలు పొందేటువంటి కీర్తి సంపాదించడమే కాకుండా ఆయన వేసినటువంటి బాటలో మనతో పాటు వచ్చిన స్వతంత్రం వచ్చినటువంటి దేశాలు చూస్తున్నాం పక్కన ఏ రకంగా ఉన్నాయో, అవి మిలిటరీ పరిపాలనలోకి వెళ్ళి ఏ రోజు ఏ రకంగా ఉంటుందో తెలియనటువంటి పరిస్థితిలో ప్రపంచానికే ఆదర్శవంతమైనటువంటి ప్రజాస్వామ్యంగా మనుగడ సాగిస్తున్నా ఉంటే కేవలం అది పూజ్య బాపూజీ. నేటి సమాజం నాయకులు ఏ రకంగా ఉండాలన్న దానికి ఆదర్శం వారు. అతి పేద కుటుంబంలో ఉండి దేశ ప్రధానిగా ఎదిగారంటే అది మన స్వతంత్ర పాలన తాలూకా ప్రతిఫలం. ఇటువంటి వారికి కూడా అవకాశం ఈ దేశంలో ఉంటుంది అన్నది నిరూపించారు. నిరూపించడం మీద ఆయన ఎంత ఆదర్శం అంటే, ఒక ట్రైన్ యాక్సిడెంట్ అయితే వెంటనే రాజీనామా చేసి నాది నైతిక బాధ్యత అని కోరుకున్న వ్యక్తి. ఆయన జీవితం చూస్తే చిన్నప్పుడు గంగానది దాటుకుంటూ నది అది పడవలో వెళ్ళే డబ్బు కూడా లేదు, అది తను అక్కడ స్విమ్ చేస్తూ నది దాటి వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితిలో ఈ దేశ ప్రధాని అయ్యారు. అదేవిధంగా ఇప్పుడు మోడీ గారు ఒక టీ అమ్మే ప్లాట్ఫామ్ మీద టీ అమ్ముకునేటువంటి ఒక సాధారణ వ్యక్తిగా జీవితాన్ని మొదలుపెట్టి ఈ దేశానికి ప్రధాని కాగలిగారంటే అత్యంత శక్తివంతమైన దేశం భారతదేశం, చిన్న దేశం కూడా కాదు. ఇటువంటి దేశానికి ప్రధాని కాగాలంటే ప్రజాస్వామ్యంలో ఇది సాధ్యపడ.